Shri గురుభ్యో నమః, శ్రీ మహాగణపతి నమః. ఐదు జూలై నుండి ఇరవై ఒకటి జూలై వరకు చంద్రమాను అనుసరించి గోచార రీత్యా ఈ యొక్క పక్షకాలం అంటే రాబోతున్నటువంటి అమావాస్య నుండి పౌర్ణమి వరకు ఈ యొక్క కుంభరాశి వారికి ఎలా ఉండబోతుంది అనేది చూద్దాం. రెండు వారాల కాలం ఎలా ఉండబోతుంది అనేది చూద్దాం. ఇక పదిహేను రోజుల కాలంలో పక్షకాలంలో ముఖ్యంగా మనం గమనించినట్లయితే రవి యొక్క అనుకూలత అనేది వీరికి పదహారవ తారీఖు నుండి బాగా కలిసి వచ్చే విధంగా ఉంది. జన్మరాశిలో శనిగ్రహ సంచారం, ధనస్థానంలో రాహుగ్రహ సంచారం, అష్టమంలో కేతువు ఈ రాశి వారికి. అదేవిధంగా తృతీయంలో కుజగ్రహ సంచారం అనేది జరుగుతున్నది. అది చతుర్థంలోకి మారబోతున్నది. పంచమంలో ఉన్నటువంటి రవి షష్టమంలోకి మారబోతున్నాడు పదహారవ తారీఖున. గురువు ఈ రాశి వారికి చతుర్థంలో ఉన్నాడు. అదేవిధంగా మిగతా గ్రహాలు బుధుడు, శుక్రుడు. శుక్రుడు వచ్చేటప్పటికి ఈ రాశి వారికి పంచమంలో నుండి షష్టమంలోకి వస్తున్నాడు అనమాట. శుక్రగ్రహ సంచారం జరుగుతున్నది. శుక్రుడు బుధుడు లక్ష్మీనారాయణ యోగం షష్టమంలో జరుగుతున్నది రాశి వారికి. ఇటువంటి గ్రహస్థితి రాశి వారికి ఎటువంటి ఫలితాలు ఇస్తుంది అనేది చూద్దాం. ఈ రాశి వారికి జన్మరాశిలోకి శనిగ్రహ సంచారం జరుగుతున్నప్పుడు మానసిక బాధ అనేది ఉంటుంది. ఎందుకంటే ఏలినాటి శనిలో శని జన్మరాశిలో ఉన్నప్పుడు అది ఆ యొక్క బాధ అనేది ఉంటుంది. తృతీయాన్ని మరి అదేవిధంగా రాజ్యస్థానాన్ని ఎప్పుడైతే శని తన యొక్క త్రిపాద దృష్టితో చూసినప్పుడు దాని యొక్క ప్రభావం అనేది ఉద్యోగం మీద కూడా ఉంటుంది అన్నమాట. ఉద్యోగం మీద ఉంటుంది, అదేవిధంగా ధైర్యం మీద కూడా ఉంటుంది. ధైర్యం కోల్పోవటం అనేది కూడా జరుగుతుంటుంది. కొంచెం కొంచెం జాగ్రత్తగా ఉండండి. కొన్ని కొన్నిసార్లు మూర్ఖత్వంగా కూడా బిహేవ్ చేయటం జరుగుతుంటుంది. అది మీకు మీకే చెడు చేసే విధంగా ఉంటుంది. ఈ రాశి వారికి వచ్చేటప్పటికి గురువు యొక్క అనుకూలత అనేది ఈ రాశి వారికి అంత అనుకూలంగా లేదు. చతుర్థంలో ఉన్నటువంటి గురువు కొంచెం ప్రతిబంధకంగా ఉంటాడు. కాకపోతే శని తన స్వగృహాన్ని నాశనం చేసుకోడు కాబట్టి జన్మరాశిలో ఉన్నప్పుడు మరీ అంత ప్రభావాన్ని చూపించడు. కాకపోతే మానసిక చింత అనేది వెంటాడుతూ ఉంటుంది. ఏ పని ఏ ప్రాబ్లం లేకపోయినా సరే ఏదో ఒక మానసిక బాధ అనేది వెంటాడుతుంది. అది శని యొక్క ప్రభావం అన్నమాట. జన్మ రాశిలో శని సంచారం జరుగుతున్నప్పుడు మీరు ఖాళీగా పది నిమిషాలు కూర్చున్నా సరే అది మీకు ఏదో ఒక రకమైనటువంటి మానసిక చింతని కలిగిస్తూ ఉంటుంది. దీనికి పరిహారంగానే ఇది చెప్పడం జరిగింది. గత వీడియోలో కూడా శని యొక్క మార్పు వక్ర దృష్టిలో కూడా నేను కరెక్ట్గా చెప్పాను అనమాట. శని వక్రత్వం జరిగినప్పుడు ఎటువంటి ఫలితాన్ని ఇస్తాడు అనేది నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ధనస్థానంలో ఉన్నటువంటి రాహు, అష్టమంలో ఉన్నటువంటి కేతువు జీవిత భాగస్వామి ఆరోగ్య సంబంధితమైన విషయాల్ని, అధికమైనటువంటి ఖర్చుని, గృహంలో ఏదో ఒక విధిని కలిగిస్తూ ఉంటాడు అనమాట.
ఈ రాశి వారికి వచ్చేటప్పటికి గురువు అంత అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వట్లేదు. కానీ ఈ రాశి వారికి తృతీయంలో ఉన్నటువంటి కుజుడు యోగ్యకారకుడు అన్నమాట. రాబోతున్నటువంటి పరిస్థితి పన్నెండవ తారీఖు వరకు తృతీయంలో ఉన్నటువంటి కుజుడు యోగ్యకారకుడు. కానీ చతుర్థంలోకి పన్నెండవ తారీఖున ఎప్పుడైతే గురువుతో కలుస్తున్నాడు కుజుడు, కుజుడికి గురువుకి వచ్చేటప్పటికి మిత్రత్వమే ఉంది. కాకపోతే కుజుడు ప్రతికూలమైనటువంటి ఫలితాలు చతుర్థంలో ఎక్కువగా ఇస్తూ ఉంటాడు. శని అర్ధాష్టమ శని ఎటువంటి ప్రభావం ఇస్తాడో అటువంటి ఫలితాన్ని కుజుడు చతుర్థంలో ఉన్నప్పుడు ధనక్షయకారకుడిగా మారుతాడు. డబ్బును సమయానికి ఉంచకుండా ఏదో విధంగా ఖర్చు అయ్యే విధంగా చేస్తూ ఉంటాడు. కాబట్టి జాగ్రత్తలు తీసుకోండి. ఈ రాశి వారికి వచ్చేటప్పటికి మనం గమనించినట్లయితే పంచమంలో ఉన్నటువంటి రవి యోగకారకుడు కాదు. కాకపోతే పదహారవ తారీఖు నుంచి వీరికి టైం అనేది మళ్ళీ బాగుంటుంది. కాకపోతే పన్నెండు నుంచి పదహారవ తారీఖు మధ్యలో ఉన్నటువంటి నాలుగు రోజులు చాలా చాలా ముఖ్యం. ఆ టైంలో అధికమైనటువంటి ఇన్వెస్ట్మెంట్స్ అనేది చేయదు. ఈ నాలుగు రోజులు జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఏదైనా ఒక ప్లానెట్ అయినా సరే గోచారంలో బాగున్నప్పుడు ఆ యొక్క గోచార రీత్యా అది యోగ్యాన్ని ఇస్తుంటుంది. ఇప్పుడు ఈ రాశి వారికి పన్నెండవ తారీఖు వరకు కుజుడు యోగ్యకారకుడు. పదహారవ తారీఖు నుంచి రవి మంచి స్థానంలోకి వెళ్తున్నాడు. కాబట్టి ఆ టైంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. శుక్రుడు బుధుడు కలిసి వీరికి షష్టమంలో అనుకూలమైనటువంటి స్థానంలో ఉన్నాడు. డబ్బు సమయానికి ఏదో విధంగా వచ్చి చేరుతుంటుందనే నమ్మకాన్ని నమ్మకాన్ని ఇవ్వగలుగుతాడు అనమాట. బుధుడు శుక్రుడు షష్టమంలో సంచారం చేస్తున్నప్పుడు పంచమంలో ఉన్నటువంటి రవి షష్టమంలోకి ఎప్పుడైతే మారుతాడో ఇది అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఈ రాశి వారికి రాగలుగుతుంది. అనుకూలమైనటువంటి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. షష్టమంలోకి ఎప్పుడైతే రవి వస్తాడో సంఘంలో గౌరవము గుర్తింపు ఉన్నటువంటి వారితో సయోధ్య అనేది ఏర్పడగలుగుతుంది. మరియు అదేవిధంగా ఇది విద్యార్థులకు కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. ఓవరాల్గా వచ్చేటప్పటికి దూర ప్రాంత ప్రయాణ సంబంధితమైన విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్, నూతన ఉద్యోగ ప్రయత్న సంబంధితమైన విషయాల్లోనూ సానుకూలత అనేది పొందగలుగుతారు. మీ యొక్క పై ఉన్నతాధికారుల యొక్క మన్ననలను పొందగలుగుతారు. ఇదంతా ఓవరాల్ ఓవరాల్గా వచ్చేటప్పటికి రాబోతున్నటువంటి జూలై పదహారు నుంచి కూడా ఆగస్టు పదహారో తారీఖు వరకు కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తుంది. కాకపోతే ఇక్కడ ఒక చిన్న ఇష్యూ కూడా ఉందన్నమాట. ఏంటంటే శుక్రుడు రవి కలిసినప్పుడు షష్టమంలో ఉన్నప్పుడు స్త్రీలతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అనవసరమైనటువంటి వైరాలకు అంటే గొడవలకి పోవద్దు, దూరంగా ఉండండి, కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. పాయింట్లెస్ బేస్లెస్ ఇష్యూస్ గురించి ఎక్కువగా డిబేట్ చేయొద్దు, దానివల్ల మీకే తలకాయ నొప్పిగా అవుతుంది. వితండవాదం ఒక్కోసారి వినాశనానికి కూడా దారి చేస్తుంటుంది. కాబట్టి ఆ విషయాన్ని అక్కడ అక్కడికక్కడ వదిలేసేసి నెక్స్ట్ ఇష్యూకి వెళ్ళిపోతూ ఉండండి. మీకు జాతకరీత్యా వచ్చేటప్పటికి జన్మరాశిలో సంచారం చేస్తున్నటువంటి శనికి సప్తమ దృష్టి, అష్టమ దృష్టి, చతుర్థ తృతీయ దృష్టి, రాజస్థానంలో దృష్టి ఉంటుంది. కాబట్టి వైవాహిక జీవితంలో మనస్పర్ధలు అనేది ఉంటుంది, మానసిక చింతన అనేది ఉంటుంది, అదేవిధంగా అధికమైనటువంటి కష్టం అనేది కూడా ఉంటుంది.
కష్టం నుంచి బయటికి రావాలి అంటే మీరు వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయాలి. ప్రతి శనివారం నాన్ వెజిటేరియన్ డ్రింక్స్కి దూరంగా ఉండాలి. ఇవన్నీ చేయగలిగితే సానుకూలంగా ఉంటుంది. ఈ రాశి వారికి మనం గమనించినట్లయితే ఓవరాల్గా బాగానే ఉంది. మొదటి వారంలో కొంచెం సామాన్యమైనటువంటి ఫలితాలు ఉన్నప్పటికీ కూడా రెండో వారంలో కూడా కొంచెం నిలదొక్కు నిలదొక్కుంటారు. దానికి ముఖ్య కారణం ఇందాక చెప్పినట్టుగా ఆ నాలుగు రోజులు కొంచెం జాగ్రత్తగా ఉండగలిగితే, పన్నెండు నుంచి పదహారు వరకు కొద్దిగా జా నాలుగు రోజులు జాగ్రత్తగా ఉండగలిగితే, తృతీయంలో ఉన్నటువంటి కుజుడు, షష్టమంలోకి రాబోతున్నటువంటి రవి ఇద్దరు యోగకారకులు అనమాట. తద్వారా వచ్చేటప్పటికి వీరికి అనుకూలమైనటువంటి ఫలితాలుగానే గోచరించవచ్చు, గోచరిస్తాయి. దాని తర్వాత ఈ రాశిలో ఉన్నటువంటి వారు ముఖ్యంగా విద్యార్థులు ఎటువంటి ఫలితాలు చేసుకోవాలి, ఎటువంటి పరిస్థితి ఉంది అనేది చూద్దాం. విద్యార్థులకు వచ్చేటప్పటికి అనుకూలమైనటువంటి కాలంగానే చెప్పవచ్చు. కానీ గురుగ్రహ అనుకూలత అనేది తక్కువగా ఉంది రాశి వారికి. ఇరుగు పొరుగు సఖ్యత విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కుటుంబంలో అన్యోన్యత అనేది పెంపొందించుకోవాలి. అందరూ కలిసి ఒకటే మాట మీద ఉండేటట్టుగా చేసుకోవాలి. ఒక్కొక్కరు ఒక్కొక్క మాటలో ఇంట్లో ఉన్నటువంటి వారు అలా ఉండకుండా అందరూ కలిసి ఒకటే మాట మీద ఉండేటట్టుగా ఉండండి. ఈ రాశిలో ఉన్నటువంటి విద్యార్థులకి మిశ్రమమైనటువంటి ఫలితాలుగా ఉన్నప్పటికీ కూడా రవి యొక్క అనుకూలత అనేది కలిసి వస్తుంది. పోటీ పరీక్షల కోసం గ్రూప్స్, ప్రిలిమ్స్ ప్రిపేర్ అవుతున్నటువంటి వారికి సానుకూలమైనటువంటి ఫలితాలు రాబోతున్నటువంటి పదహారవ తారీఖు నుంచి ఒక నెల రోజుల పాటు పొందడం అనేది జరుగుతుంది. ఈ రాశిలో ఉన్నటువంటి విద్యార్థులు గురుగ్రహ అనుకూలతను పెంపొందించుకోవడం కోసం ముఖ్యంగా గురుగ్రహ మంత్ర జపం చేసుకోవటం, దత్తాత్రేయ స్వామి ఆరాధన చేసుకున్నట్లయితే సానుకూలమైనటువంటి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. ఈ రాశిలో ఉన్నటువంటి వారు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనేది చూద్దాం. గురుగ్రహ మంత్ర జపం, దత్తాత్రేయ స్వామి ఆరాధనతో పాటు రాహుగ్రహ మంత్ర జపం, దుర్గాదేవిని పూజించడం, కేతుగ్రహ మంత్ర జపం కూడా చేసుకోవాలి. వినాయకుడిని కూడా పూజించాలి. సెల్ఫ్ డ్రైవింగ్ చేసేటువంటి వారు ముఖ్యంగా వారు పూజించాల్సినది వినాయకుడిని. ఓం గం గణపతియే నమః అనే మంత్రాన్ని పఠించి సెల్ఫ్ డ్రైవింగ్లో వెళ్ళినట్లయితే సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు సానుకూలమైనటువంటి ఫలితాల కోసం సూర్యారాధన చేయాలి. సూర్యగ్రహ సూర్యుని ఎక్కువగా పూజించాలి. అర్ఘ్యాన్ని సమర్పించాలి. సూర్య నమస్కారాలు చేయాలి. స్వస్తి.